స్నానపు గదిలో ఈ ఆరు వస్తువులు ఉంటే ప్రతినిత్యం ఆ ఇంట్లో భార్యాభర్తల మధ్య విపరీతంగా గొడవలు, మనస్పర్ధలు, ఆర్థిక ఇబ్బందులు ఇంట్లో వస్తుండడం వంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇంట్లో పూజ గది, వంటగది ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే స్నానపు గదిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే స్నానపు గదిని చంద్రస్థానము అని పిలుస్తారు. కాబట్టి స్నానపు గదిలో కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ వస్తువులు ఉంటే వెంటనే తీసి బయట పారేయండి. పగిలిన అద్దం. ఎప్పుడూ కూడా పగిలినటువంటి అద్దం ఇంట్లోనూ ఉంచుకోకూడదు. అలాగే స్నానపు గదిలో అసలే ఉంచకూడదు. చాలా మంది ఇంట్లో పగిలిపోయిన, విరిగిపోయిన చిన్న అద్దాలు ఏమైనా ఉంటే వాటిని స్నానపు గదిలో ఉంచడం చేస్తుంటారు. పొరపాటును కూడా విరిగిపోయిన అద్దం స్నానపు గదిలో ఉంచకూడదని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం వలన ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులనేవి విపరీతంగా పెరుగుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి పగిలిన అద్దాన్ని స్నానపు గదిలో పొరపాటును కూడా ఉంచకండి. వెంట్రుకలు. సాధారణంగా కొందరు స్త్రీలు తలదువ్వుకున్న వెంట్రుకలను అంటే ఊగిపోయిన వెంట్రుకలను ఒక కవర్లో పెట్టి స్నానపు గదిలో ఉంచుతుంటారు. అంతా పోగయ్యాక వెంట్రుకలను కొనేవారు వస్తుంటారు కదా, వారికి అమ్మడం కోసమని, లేదంటే వెంట్రుకలకు పిన్నీసులు, హెయిర్ క్లిప్స్ వంటివి ఇస్తుంటారని. కానీ పొరపాటును కూడా స్నానపు గదిలో అలా వెంట్రుకలను ఉంచకూడదు. అలాగే తల స్నానం చేసిన తరువాత వెంట్రుకలు స్నానపు గదిలో రాలుతూ ఉంటాయి కదా, వాటిని కూడా వెంటనే తీసివేసి శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే స్నానాల గది అనేది చంద్రస్థానం. కట్టుకొని విప్పినటువంటి మలినమైన వస్త్రాలు. స్నానపు గదిలో ఇటువంటి మలిన వస్త్రాలను ఎప్పటికప్పుడు తీసివేసి శుభ్రం చేసుకుంటూ ఉండాలి. కొందరు టవల్ చుట్టుకుని అలాగే లోదుస్తుల మీద స్నానం చేస్తూ ఉంటారు. స్నానానంతరం వాటిని తీసి అలానే బాత్రూంలో వదిలివేసి తరువాత ఎప్పుడో తీసివేస్తుంటారు. కానీ తడి వస్త్రాలు అలా ఉంచడం వలన అక్కడ దుర్వాసన రావడం, చిన్న చిన్న దోమల వంటివి రావడం కూడా చూస్తుంటాము. కానీ పొరపాటును కూడా ఇలా తడిచిన మలిన వస్త్రాలు అలాగే విడిచిన దుస్తులు కుప్పల కుప్పలుగా అలానే ఉంచకుండా ఎప్పటికప్పుడు తీసి వాటిని శుభ్రం చేస్తుండాలి. చీపుర కట్ట. చీపురు కట్టతో స్నానపు గదిని శుభ్రం చేస్తూ ఉంటాం కదా, శుభ్రం చేసిన తరువాత ఆ చీపురు కట్టను తీసి బయట పెట్టుకోవాలి. అంతేకాని చీపురు కట్టను అలాగే ఉంచితే మనం స్నానం చేసేటటువంటి మురికి నీరు చీపురు కట్ట మీద ఎగురుతూ ఉంటే అంత మంచిది కాదు. చెప్పులు. చెప్పులను ఎటువంటి పరిస్థితుల్లోనూ స్నానపు గదిలో విడిచిపెట్టకూడదు. ఒక దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఏమిటంటే ఈ మధ్య కాలంలో కొందరు చెప్పులు వేసుకుని స్నానం చేయడం, ఇంట్లో కూడా చెప్పులు వేసుకుని తిరగడం వంటివి చూస్తున్నాం. కానీ పొరపాటును కూడా చెప్పులు వేసుకుని స్నానం చేయడం కానీ అదేవిధంగా స్నానపు గదిలో చెప్పులు ఉంచడం కానీ మంచిది కాదు. డస్ట్బిన్. చాలామంది షాంపూ కవర్లు అలాగే పేస్టు ఇంకేవైనా కూడా వేసుకోవడానికని స్నానపు గదిలో చిన్న డస్ట్బిన్ ఉంచుతుంటారు. కానీ స్నానపు గదిలో అలా అస్సలు ఉంచకూడదు. అలా షాంపూ కవర్ అయిపోయినా పేస్టులు ఇంకేవైనా వేసుకోవడానికి అలా చెత్తబుట్టను ఉంచి అలానే వదిలేయకుండా వాటిని ఎప్పటికప్పుడు బయట పారవేయడం మంచిది. ఎందుకంటే స్నానపు గది అనేది చంద్రస్థానము కాబట్టి దాన్ని వీలైనంత వరకు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచే ప్రయత్నం చేయడం వలన ఆ ఇంట్లో అంత సుఖశాంతులు నెలకొంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యమైన దాంపత్యం కలుగుతుంది. ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుందని పెద్దలు మనకు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ ఆరు వస్తువులు కనుక మీ స్నానపు గదిలో ఉంటే వెంటనే జాగ్రత్త పడి అక్కడి నుంచి తొలగించడం చాలా మంచిది.